నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కేరళలోని కన్నూర్ జిల్లాలో సీపీఎం పార్టీ గుండాలు రెచ్చిపోయారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకర్తపై దారుణంగా దాడి చేశారు. ఈ నెల పదకొండున కన్నూరులో పానూర్ పొయిలూర్ ముత్తప్పన్ మదుప్పర పండగ సందర్భంగా rss కార్యకర్త షాజుపై ఎనిమిది మంది కమ్యూనిస్టులు దాడి చేశారు. కత్తులు, ఇనుప రా*డ్లతో దాడికి దిగారు. ఎఫ్ఐఆర్ సమాచారం ప్రకారం పండుగ రోజున rss కార్యకర్త షాజు, అతని స్నేహితులను కమ్యూనిస్టు గుండాలు మొదట చంపేస్తామని బెదిరించారు. తర్వాత షాజు తలపై కత్తులు, చేతులపై ఇనుప రా*డ్లతో తీవ్రంగా దాడికి దిగారు. దీంతో rss కార్యకర్త తీవ్రంగా గాయపడ్డారు. ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. rss కార్యకర్తపై అత్యంత క్రూరంగా దాడులకు దిగిన కమ్యూనిస్టు గుండాలపై పోలీసులు పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. భారతీయ న్యాయ సంహిత ప్రకారం one eighty nine two, one ninety one two, one ninety one three, one twenty six two, one one eight one, one nought nine one, three fifty one మరియు వన్ నైన్టీ కింద పోలీసులు కేసు నమోదు చేశారు. అలాగే హత్యాయత్నం, ప్రాణాంత ఆయుధాలు కలిగి ఉన్నారని అభియోగాలపై కేసులు నమోదయ్యాయి. కేరళలోని కన్నూర్ ప్రాంతం చాలా రోజులుగా రాజకీయ హింసకు కేంద్రంగా నిలుస్తోంది. సైద్ధాంతిక ఘర్షణలు తరచూ జరుగుతుంటాయి. ఈ దేశం కోసం పనిచేస్తున్న స్వయం సేవకులపై సీపీఎం పార్టీ నేతలు, వామపక్ష భావజాలం ఉన్నవారు తరచూ భౌతిక దాడులకు దిగుతుంటారు. చాలాసార్లు స్వయం సేవకులు తమ ప్రాణాలకు తెగించి మరీ సైద్ధాంతిక నిబద్ధతను చాటుతుంటారు. మరోవైపు ఈ దాడిని బీజేపీ తీవ్రంగా ఖండించింది. దాడులు చేసిన వారిపై వేగంగా కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. అధికార కమ్యూనిస్టు పార్టీ ప్రభుత్వం రాజకీయ దాడులను ప్రోత్సహిస్తుందని మండిపడ్డారు. ఏదేమైనా దేశహితం కోసం పనిచేసే వాళ్ళ మీద పైశాచికంగా రౌడీలు, గుండాల్లాగా ఒక పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, అక్కడ అధికారం కమ్యూనిస్టులదే. ఈ నేపథ్యంలో కొంత ఆలోచించాల్సిన అవసరం ఉంది. వీళ్లకు కఠినాది కఠిన శిక్షలు వెంటనే పడాల్సిన అవసరం కూడా ఉంది. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ are voice కుటుంబాన్ని మరింతగా పెంచుతుంది. కంటెంట్ బాగుంది అనుకుంటే మీకు తెలిసిన గ్రూప్లలో షేర్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేయడం ద్వారా వీడియో వైరల్గా మారుతుందనే విషయాన్ని మర్చిపోకండి. అన్నిటికంటే ముఖ్యంగా ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి మాకు ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారం అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.